మాజీ మంత్రి KTR అరెస్టు తప్పదా? High court తాజాగా KTR క్యాష్ పిటిషన్ తిరస్కరణతో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఈ కేసును ఏసీబీ ప్రతిష్టాత్మకంగా భావిస్తుంది. KTR విచారణ కోసం ఇప్పటికే నోటీసులు జారీ చేసింది. High court నిర్ణయంపై KTR సుప్రీంను ఆశ్రయించారు. ఇదే సమయంలో హైదరాబాద్ పోలీసు ఉన్నతాధికారులతో ఏసీబీ అఫీషియల్స్ భేటీ కావడంతో ఉత్కంఠ మొదలైంది. KTR అరెస్టు ప్రచారం వేళ ప్రతి పరిణామం ఆసక్తికరంగా మారుతుంది. ఫార్ములా ఈ కారు రేసు కేసు విచారణలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. ఏసీబీ విచారణకు ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ హాజరయ్యారు. అటు High court లో KTR దాఖలు చేసిన క్యాష్ పిటిషన్ను High court తిరస్కరించింది. దీంతో KTR సుప్రీంలో అప్పీల్ చేశారు. దానిపై రాష్ట్ర ప్రభుత్వం కేవియట్ దాఖలు చేసింది. ఇటు తాను ఏసీబీ విచారణకు వెళ్లేందుకు న్యాయవాదికి అనుమతి ఇవ్వాలని ఈ రోజు High court లో పిటిషన్ దాఖలు చేయనున్నారు. రేపు గురువారం విచారణకు రావాలంటూ ఏసీబీ ఇప్పటికే KTR కు నోటీసులు జారీ చేసింది. అటు ఫార్ములా ఈ రేసు తొలి ఒప్పందంలో స్పాన్సర్గా ఉన్న ఎస్ నెక్స్జెన్, దాని మాతృ సంస్థ గ్రీన్కో కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు చేశారు. ప్రతి అంశాన్ని పరిశీలించి ఉన్నతాధికారులకు నివేదిక సమర్పిస్తామని తెలిపారు. ఈ కేసులో కీలకంగా వ్యవహరించిన నాటి మున్సిపల్ ప్రత్యేక కార్యదర్శి విచారణ కోసం ఏసీబీ కార్యాలయానికి చేరుకున్నారు. అరవింద్ కుమార్ విచారణలో ఇచ్చే సమాచారం ఆధారంగా రేపు KTRను విచారించేందుకు ఏసీబీ అధికారులు సిద్ధమవుతున్నట్లు తెలుస్తుంది. రెండో సెషన్కు స్పాన్సర్ కంపెనీ ఫీజు చెల్లింపులు ఎవరి ఆదేశాలతో చేశారనే సమాచారం ఏసీబీ అధికారులు రాబట్టే అవకాశం ఉంది. ఈ కేసులో అప్రూవర్గా మారతానంటూ ఇప్పటికే ఆయన ప్రభుత్వానికి సమాచారం ఇవ్వడంతో ఈ రోజు అరవింద్ కుమార్ ఇచ్చే సమాచారం కీలకంగా మారనుంది. ఇదే కేసులో ఈడీ అధికారులు KTRను ఈ నెల 16న విచారణకు రావాలని తాజాగా సమన్లు జారీ చేశారు. ఇటు ఏసీబీ కార్యాలయం కేంద్రంగా కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. విచారణ అరెస్టుల దిశగా అడుగులు వేస్తున్న వేళ ఏసీబీ ఉన్నతాధికారుల నుంచి వారికి కొన్ని ఆదేశాలు వచ్చినట్లు సమాచారం. హైదరాబాద్ కమిషనర్తో కూడా ఏసీబీ ఉన్నతాధికారులు మాట్లాడినట్లు సమాచారం. KTR తదితరుల విచారణ సమయంలో బందోబస్తుపై ఒకవేళ అరెస్టులు జరిగితే అవసరమైన ఎస్కార్ట్ గురించి ఏసీబీ నుంచి పోలీసులకు సూచనలు వచ్చినట్లు తెలుస్తుంది.